రాముని అనుగ్రహం పొందడానికి భక్తులు రామనవమి నాడు రాముడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక ఈ సంవత్సరం 2024లో శ్రీరామనవమి ఏప్రిల్ 17న జరుపుకోనున్నారు. శ్రీరాముని ఆరాధించడం ద్వారా మనిషి జీవితంలో అన్ని బాధలు, కష్టాలు, నష్టాలు శాశ్వతంగా తొలగిపోతాయని, శ్రీరాముడి అనుగ్రహం కూడా లభిస్తుందని నమ్ముతారు. రామనవమి రోజున కొన్ని ప్రత్యేక చర్యలు నిర్మలమైన హృదయంతో, పూర్తి భక్తి విశ్వాసంతో తీసుకుంటే అవి ఖచ్చితంగా ఫలితాలని ఇస్తాయని నమ్ముతారు. హిందూ మతంలో శ్రీరాముడి పట్ల ప్రజలకు అచంచలమైన విశ్వాసం, భక్తి ఉంటుంది. శ్రీరామనవమి పండుగ శ్రీరాముడికి అంకితం చేయబడింది. ఈ పండుగను శ్రీరాముని జన్మదినోత్సవంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని శుక్లపక్షం 9వ తేదీన పవిత్రమైన రామనవమి జరుపుకుంటారు. రాముడి అనుగ్రహం పొందడానికి భక్తులు రామనవమి నాడు రాముడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక ఈ సంవత్సరం 2024 శ్రీరామనవమి ఏప్రిల్ 17న జరుపుకుంటున్నారు. ఇక ధనలాభం కోసం శ్రీరామనవమి రోజు సాయంత్రం తీసుకోవాల్సిన కొన్ని చర్యలు. ఆర్థిక లాభం కోసం రామనవమి సాయంత్రం ఒక గిన్నెలో నీటిని తీసుకొని రామరక్ష మంత్రాన్ని ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః ఇలా 108 సార్లు జపించండి. ఈ పవిత్ర జలాన్ని ఇంటి నలుమూలల్లో చల్లండి. సంతానం కోసం కొబ్బరికాయను తీసుకుని ఎర్రటి గుడ్డలో చుట్టి సీతాదేవికి సమర్పించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇక ఆనందం, సంతోషం కోసం ఉండటానికి కోర్టు ముందు నెయ్యి లేదా నూనె దీపం వెలిగించి జై శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అని 108 సార్లు జపించండి. ఆరోగ్యంగా ఉండటానికి శ్రీరామనవమి సాయంత్రం ఏదైనా హనుమంతుడి ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీస పాటించి ఓం హనుమంతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. వివాహంలో అడ్డంకులను తొలగిపోవడానికి శ్రీరామనవమి రోజున సాయంత్రం సీతారాములకు పసుపు కుంకుమ గంధాన్ని సమర్పించి ఓం జై సీతారామని 108 సార్లు జపించండి. శ్రీరామనవమి రోజున చేయకూడని పనులు. ఇక శ్రీరామనవమి రోజున మీరు తీసుకున్న చర్యలు ఫలితాలు త్వరగా పొందాలంటే శ్రీరామనవమి రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఉదాహరణకు రామనవమి రోజున తామాసిక ఆహారం, మాంసం, మద్యం మొదలైన వాటిని అస్సలు తీసుకోకండి. మనస్సును స్వచ్ఛంగా ఉంచుకోండి. ఎవరి గురించి చెడుగా ఆలోచించకండి. కోపానికి, అబద్ధాలకు, చెడుకు దూరంగా ఉండండి. ఎవరికి హాని చేయకండి. అందరితో ప్రేమగా నడుచుకోండి. శ్రీరామనవమి 2024 శుభ సమయం. శ్రీరామనవమి ఏప్రిల్ 17 బుధవారం వచ్చింది. పూజ శుభ సమయం ఉదయం 11:03 నుంచి మధ్యాహ్నం 1 అంటే 1:38 వరకు. ఇక అటువంటి పరిస్థితుల్లో పూజకు సమయం 2 గంటల 35 నిమిషాలు ఉంటుంది. నవమి తిథి ఏప్రిల్ 16, 2024లో మధ్యాహ్నం 1:23 ప్రారంభమైన మరుసటి రోజు ఏప్రిల్ 17వ తేదీ మధ్యాహ్నం 3:14 ముగుస్తుంది.